ఆమెన్ అనువాడును, నమ్మకమైన సత్యసాక్షియు, దేవుని సృష్టికి ఆదియునైన వాడు
ఆమేన్ అనువాడు, నమ్మకమైన సత్యసాక్షి, దేవుని సృష్టికి ఆది అయిన వాడు చెప్పు సంగతులు ఏంటంటే, నీ క్రియలు నేను ఎరుగుతాను, నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా లేవు.
ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
చల్లగానైనా వెచ్చగానైనా ఉంటే మేలు.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు.
నువ్వు వెచ్చగాను చల్లగానైనా ఉండక నులివెచ్చనగా ఉన్నావు.
గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను.
ఉమ్మివేయ నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకు చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
నువ్వు దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడివై ఉన్నావని ఎరుగక దాని ధనవంతుణ్ణి ధనవృద్ధి చేసుకుని ఉన్నా నాకేం కొదువు లేదు అని చెప్పుకుంటున్నావు.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును
నువ్వు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనపడకుండానట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకయు నా యొద్ద కొనుక్కో, నీకు బుద్ధి చెబుతున్నా.
నీ దిశముల సిగ్గు కనపడకుండానట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము.
కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఇదిగో తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను అతని దగ్గరికి వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనం చేయను.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించి.
చాలు చాలు. విన్నారా? ఈరోజు పరిస్థితి ఇంతేగా, నులివెచ్చని స్థితిలో ఉందండి సంఘం. ఈరోజు సంఘం అంటే మనమే, ప్రజలే. ప్రజల స్థితి ఎలా ఉంది, ప్రజల స్థితిగతులు, ఆత్మీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతుంది సంఘం. అనుకోవడానికి నాకేంటి ధనవృద్ధి చేసుకుంటున్నా అనుకుంటున్నారు. ధనవంతుడు అదే కదా అనుకుంది. ఓ అనేక సంవత్సరాలకి సరిపోయేటువంటి ఆహారం, ధాన్యం నీ కొరకు నేను సిద్ధపరిచాను, తిను, తాగు, సుఖించు, ఓ నీ ఇష్టం అన్నాడు. అన్నీ సంపాదించాడులే కానీ అసలైంది సంపాదించుకున్నాడా? రక్షణ అనేది సంపాదించుకోలేకపోయాడుగా. రక్షణ భాగ్యం లేదుగా. నేను సంపాదించుకున్నాను అనుకున్నాడు. అసలు సంపాదించుకోవాల్సిన దాన్ని సంపాదించుకోవట్లా, కావాల్సిన దాన్ని పొందుకోవట్లా, ఏదేదో సంపాదించుకుని నాకేంటి నేను ధనవృద్ధి చేసుకున్నాను అనుకుంటున్నాడు. నేను ధనవంతుడును అనుకుంటున్నాడు. నిజంగా ధనవంతుడు ఎవరు అని అంటే ఈ లోకంలో ధనవంతుడైన వాడు ధనవంతుడు కాదు. ఈ లోకంలో క్రీస్తు యేసును కలిగి ఉన్నవాడే ధనవంతుడు. ఎవరు భాగ్యవంతుడు ఈ లోకంలో అంటే క్రీస్తును కలిగిన వాడే భాగ్యవంతుడు.
అది విషయం. అది మర్చిపోయి నాకేంటి అనుకుంటున్నారు. ముసుగు వేయబడి ఉంది, గుడ్డివాడుగా ఉన్నాడు, చూడలేకపోతున్నాడు దేవుని మహిమను. నాకేంటి అన్నీ నేను తేడాగా చూస్తున్నాను అనుకుంటున్నాడు. నాకు తెలియని భక్తి ఏంటి, నాకు తెలియని విశ్వాసం ఏంటి? ఈ రోజుల్లో ఇదే కదా పరిస్థితి. మాకు తెలియదే ఉందండి, మా అసలు వదిలిపెట్టాలి కానీ మాకు బోధన చేయరు మీరు, మాకు బోధ చేయరు. ఎంతోమంది మాకు బోధ చేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు తెలియదే ఉంది పాస్టర్ గారు. ఒక ఆయన అన్నాడు, నేను రెండు వేల ఐదులో పేరువంచలో పరిచర్య ప్రారంభించాను. ఆ రోజుల్లో ఒక తాతగారు ప్రార్థనకు వచ్చేవాడు. ఒక తాతగారు అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. ఇదిగో అబ్బాయి, ఆయనకి దగ్గర దగ్గరగా ఓ డెబ్బై సంవత్సరాలు ఉండేవి అప్పుడే. నీలాంటి వాళ్ళని నేను నా సర్వీసులో చాలామందిని చూశా. నేను కుర్రోళ్ళుగా ఉన్నప్పుడు మద్రాసు వెళ్ళేవాళ్ళం మీటింగులకి, ఆ ఊరు వెళ్ళాం, ఈ ఊరు వెళ్ళాం, ఎంత తిరిగామనుకున్నావు అని చెప్పేవాడు. అంటాడు చివరికి, నా అనుభవం అంత లేదు, నీ వయసు ఏంటో చెప్పొచ్చు అన్నాడు నన్ను. నిజమేలే తాతగారు, మీరు పెద్దోళ్ళు, మీ అనుభవం గొప్పది, మా వయసు ఎంత మేమెంత, వాస్తవేలే. కానీ మరి ఎంతైనా నోట్లో చుట్ట తీయలేదుగా ఇంకా. కాబట్టి మీరు ఎంత అనుభవం ఉన్నా ఎంత తిరిగి వచ్చినా చెప్ తప్పదు, నేను చెప్పేది వినాల్సిందే. మీరు చిన్నవాడినో పెద్దవాడినో మంచి చెప్తున్నా కాబట్టి వినాల్సిందే మీరు. మీ అనుభవం ఎంత ఉన్నా సరే ఉపయోగం లేదుగా అన్నా నేను. అంతేగా, అంతే కదా, అంతేనా? నోట్లో ముందు సుట్ట తీయడం లే మానలేదుగా. ఇటు ఇటు చెన్నై తిరిగి వచ్చారు, ఢిల్లీ తిరిగి వచ్చారు అంటున్నారు. ఎక్కడెక్కడ తిరిగి వస్తే మాత్రం నోట్లో సుట్ట తీయలేదుగా ఇప్పటికి కూడా. ఆ దురలవాట్లు విడిచిపెట్టలేదుగా ఈ రోజుకి. ఈ రోజుకి ఇంకా మారు మనసు పొందనే లేదుగా. ఈ రోజుకి ప్రభు కొరకు నువ్వు నిలబడనే లేదుగా. అనుభవం ఉంది, ఎందుకు ఉపయోగం లేదుగా. రక్షణ లేదుగా ఈ రోజుకి. వాక్యం వింటున్నారు కానీ ప్రయోజనం లేదుగా. మాకంతా తెలుసు అంటున్నారు కానీ దాన్ని వెంబడించట్లేదుగా. నేను అంటాను, తెలిస్తే చాలదు కదండి. తెలిస్తే సరిపోయిందా? దాన్ని వెంబడించాలి కదా.
మాకంతా తెలుసు, మాకంతా తెలుసు, మీరేం మాకు చెప్పక్కర్లా, మాకంతా తెలుసు. అంతా తెలుసు అన్నోడికి ఏమీ తెలియదు, అది సంగతి. అన్నీ తెలిసినోడు ఏమంటాడంటే, నాకేం తెలుసండి, ఇంకా తెలుసుకోవాల్సింది నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సముద్రంలో నీటి బొట్టంత మాకు తెలియదు, నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని అనగలుగుతాడు. నేర్చుకోవడానికి చెవి ఎక్కుతాడు. ఈ రోజున ప్రభుని మహిమను చూడలేని కనులు ఉన్నాయి, ఆయన మాట వినలేని చెవులు ఉన్నాయి. అందుకే ఆత్మ చెప్పు సంగతులను చెవిగలవాడు వినుగాక అని యేసయ్య చెప్తూ వచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతూ వచ్చారు. ఆత్మ చెప్పే సంగతులను వినలేని చెవులు జనాల్లో ఉన్నాయి, దురద చెవులు కలిగిన వారు ఉన్నారు. ఏమండి, యేసయ్య ప్రభు మన ప్రభువు మన రక్షకుడు తలుపు యొద్ద ఉండి తడుతున్నాడంట. మీరు తలుపు తెరిస్తే లోపలికి వస్తాను అంటున్నాడు. వీళ్ళు ఇంకా తలుపు తెరవట్లా యేసయ్యకు. మళ్ళీ ఏమంటున్నారు? యేసు మా రక్షకుడు, యేసు ప్రభువే మా దేవుడు, ఈ ఇంటికి అధిపతి యేసే, యేసు క్రీస్తు ఇంటికి అధిపతి అని ఇంటి ముందేమో బోర్డులు, ఇంటిపైన స్టారు, ఇంటిలో బారు, బయటేమో యేసయ్య తలుపు తడుతున్నాడు. ఇంక యేసయ్య ఎక్కడున్నాడంటే ఇంకా బయటేగా ఉంది. అంతే కదండి. ఎండ ఎట్టుంది, బయట ఎంతకాలం ఉంచుతావు ఎండలో యేసయ్యని? శీతాకాలమే కండి, చల్లగానే ఉందిలేండి. మంచులో ఎంతకాలం ఉంచుతావమ్మా యేసయ్యని? అంతేగా. మంచులో చలిలో ఎంతకాలం ఉంచుతారు యేసయ్యని? వర్షాకాలం వచ్చిందనుకోండి, వర్షాకాలమే కనుక సీజన్ అయితే వర్షంలో ఎంతకాలం ఉంచుతారు ఆయన బయట? అంతేగా. అంగీకరించకపోతే ఆయన వర్షంలో ఉంచినట్టే కదా. నువ్వు ఏసైనా అంగీకరించకపోతే, నీ హృదయంలోనికి చేర్చుకోపోతే ఏసైనా మంచులో ఉంచినట్లే కదా. ఏసైనా నీ హృదయంలోనికి ఆహ్వానించకపోతే ఎండలో ఉంచినట్లే కదా. ఏసైను నీ హృదయంలో కనుక నువ్వు చేర్చుకోకపోతే ఇంకా ఆయన్ను సిలువ మీద వేలాడదీస్తున్నట్లే కదా. ఆయన నీ కొరకు ఇంకో ఇంకనూ ఆ సిలువలో వేలాడుతూ ఉన్నాడు, రక్తం కారుతూనే ఉందిగా. ఎంతకాలం ఆయన్ని సిలువలో వేలాడదీస్తావు? ఏసై నాకు తెలుసు అంటున్నావు తప్ప ఆయన నువ్వు చేర్చుకుంటున్నావా? నేటి దినాల్లో యేసు ప్రభువారు ఆయన ఒక మతం స్థాపించడానికి వచ్చాడు అన్నట్లు, ఆయన మతానికి ఒక నాయకుడు అన్నట్లుగా, మేము ఆ మతానికి చెందినవారం అన్నట్లుగా, మీరెవరు? మేము క్రిస్టియన్స్, మేమెవరు? మేము క్రిస్టియన్స్ అంటున్నారు. నువ్వు క్రిస్టియన్వే, మరి ఆయన నిజంగా క్రిస్టియన్ అని ఎవరిని అన్నారు తెలుసా సంగతి? క్రిస్టియన్ అని పేరు క్రిస్టియన్ అని ఎవరిని అంటారు? ఎవరైతే ప్రభువైన క్రీస్తు యేసుని అనుసరిస్తారో వారిని క్రైస్తవులు అని పిలిచారు మొదట. తెలుసా? ప్రభువైన క్రీస్తు యేసుని హూఎవర్ ఫాలోస్ హిమ్, ఎవరైతే ఆయన్ని అనుసరించారో, ఆయన్ని వెంబడించారో వారిని ఆది సంఘంలో, ఆది సంఘ కాలంలో క్రైస్తవులు అని పిలిచారు. మొట్టమొదటిగా ఎక్కడ క్రైస్తవులు అని పిలువబడ్డారు? అంతియోకలో. అంతియోక
అపోస్తలుల కార్యం పదకొండు ఇరవై ఆరు.
అక్కడ మొట్టమొదటిగా క్రైస్తవులు అనే పదం ఉపయోగించారు. క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వ్యక్తులను క్రైస్తవులు అని పిలిచారు. నిజంగా క్రీస్తును వెంబడించే వాళ్ళు ఎందరున్నారు కదా?